హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో Telangana రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో అమలు కాబోయేటువంటి పథకాలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు శుభవార్త చెప్పిందండి. ఈ ఫిబ్రవరి నెలలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనందరి కోసం తీసుకువచ్చినటువంటి పథకాలలో భాగంగా, అనగా ఆరు గ్యారంటీ హామీలలో భాగంగా ఇప్పటికే కొన్ని హామీలనైతే అమలు చేశారండి. ఇక మనకు తాజాగా మరో రెండు హామీలనైతే అమలు అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిపాలన దరఖాస్తులో మనకు కొన్ని పథకాలనైతే ప్రకటించారండి. అయితే మనకు ఆ పథకాలలో ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే రెండు పథకాలు అయితే మనకు అమలైతే చేయబోతున్నారన్నమాట. సో వాటికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటి మహాలక్ష్మి పథకంలోని మనకు మూడవ పథకమైనటువంటి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో, సో ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారండి. మనకు క్యాబినెట్లో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు ఈ పథకాలకు సంబంధించి. సో మనకు త్వరలో మరో రెండు గ్యారెంటీలు అయితే అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా అయితే మనకి ఫిబ్రవరి నెలలో అయితే అమలు చేయబోతున్నారండి. సో వీటితో పాటుగా మనకు ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా అయితే మనకు ఈ నెలలోనైతే అమలు చేస్తారు. సో మొత్తం మీద ఈ నెలాఖరికి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం ఉంది కదా, సో దాన్ని కూడా అయితే మనకు ఈ నెలాఖరు లోపల మనకైతే కార్యాచరణ అంతా పూర్తి చేసి వచ్చే నెలలో ఆ పథకాన్ని అయితే అమలు చేస్తారండి. మొత్తం మీద ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మనకు ఐదు వందల రూపాయలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు, సో ఈ యొక్క మూడు పథకాలతో పాటు చేయూత పెన్షన్లు, సో ఇది మనకు బేసిక్గా నార్మల్గా ఇచ్చేటివి అనమాట. అయితే మాత్రం మొత్తంగా ఈ ఫిబ్రవరి నెలలో ఈ నాలుగు పథకాలు అయితే అమలు చేస్తారండి. సో రైతులకు అలాగే రెండు వేల ఐదు వందలు మహిళలు ఉన్నారు కదా, ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం మహాలక్ష్మి, సో ఈ యొక్క రెండు పథకాలు మాత్రం వచ్చే నెలకైతే వాయిదా అయితే పడ్డాయి. సో మనకు వచ్చే నెలలో వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.